హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లూరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈ వీడియో అయితే ఉగాది పార్ట్ టూ అనమాట, మా ఊర్లో జరిగింది. అండ్ లేట్ ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే విగో ఉగాది పార్ట్ వన్ వీడియో నాకు అంతగానం ఎక్కువ మంది ఊళ్ళేరు, ఎంత కష్టపడ్డదానికి ఫలితం లేకుండా అయిపోయింది. కానీ అయినా ఆశ చావదంటారు కదండి, అందుకే ఇక నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. Please friends, subscribe to my channel. And ఇక మా విలేజ్లో ఎట్లా జరిగిందో ఉగాది పార్ట్ టూ అన్నమాట. ఉగాది రోజు తర్వాత తెల్లారి జరుగుతుంది ఈ వీడియో. అండ్ ఇగో <clears throat> బండ్లను అయితే ఎట్లా రెడీ చేస్తారో అదంతా ఉగాది పార్ట్ వన్లో పెట్టిన, ఇది మాత్రం ఉగాది పార్ట్ టూలో మళ్ళీ నెక్స్ట్ వీడియో అన్నమాట ఇది. ఇంకా తెల్లారి మళ్ళీ బండ్లను ఇట్లనే రెడీ చేసుకొని తీసుకెళ్తారు. పార్ట్ వన్లోనేమో పోచమ్మ దగ్గర తిరుగుతాయి అన్నమాట. ఇది పార్ట్ టూ కదా, ఇక్కడ మాత్రం దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది.
ఇటు చూడు.
ఇక అక్కడ అన్నమాట, అక్కడికి వెళ్ళి మరీ తిరుగుతాయి.
ఏ హాయ్ చెప్పురి.
ఫస్ట్ సిద్ధిరామేశ్వర టెంపుల్ అని ఉంటుంది, ఫేమస్ టెంపుల్, అది కూడా పెట్టిన.
ఇటు గిటు కన్నా గిటు చూడు.
ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి తిరిగేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి తిరుగుతాయి అన్నమాట మా ఊర్లో దుర్గమ్మ దగ్గర.
టీ షర్ట్స్
ఇక అక్కడ చెర్ల అన్నమాట, చెరు చెరువులో చెరువు దగ్గర గుడి కట్టిరు, ఆ గుడి దగ్గర చుట్టూ తిరుగుతాయి.
అన్ని అట్లా అగోగో ప్రణయ కుక్కలు మొరుగుతాయి.
అండ్ అయితే ఇక మేమైతే వెళ్తున్నాం. మా వాళ్ళందరూ ఇప్పుడే హాయ్ చెప్పేసారు కదా మీకు ఫ్రెండ్స్, ఒకసారి చూసిర్రా. అండ్ ఇక్కడికి అందరు రెడీ అయిపోయి వెళ్తారన్నమాట. చాలామంది వస్తారు, వేరే వేరే ఊర్ల నుండి వస్తారు. ఎందుకంటే ఉగాది తర్వాత రోజు జరుగుతుంది కాబట్టి చాలామంది వస్తారు ఇక్కడికి. ఇక మేమైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము మెల్లగా. ఇక అక్కడనైతే చిన్న చిన్న షాప్స్ కూడా పడ్డాయి. అండ్ ఇక వెళ్తున్నాం చూడండి. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది మా ఊర్లో. ఇదైతే పెద్ద పండగ. ఇంకా చిన్న చిన్న షాపులు అయితే ఇక పెట్టేసిర్రు, చూసిర్రు కదా. ఇక అందరు వస్తారు. ఇది లోపలికి వెళ్తున్నాం అన్నమాట. దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ లోపల అన్నమాట. అండ్ ఇక కోలాట కూడా ఆడుతుర్రు చూడుర్రి.
వచ్చేటప్పుడు కొనుక్కుందాం. ఈ రోజు మొన్ననా?
ఇప్పుడే వెళ్తున్నాం మేమైతే. ఇక మా ఫ్రెండ్స్ అయితే కలిసిర్రు ఇక్కడ చాలా రోజుల తర్వాత. అండ్ ఒకటే విలేజ్ అయినా కానీ కలుసుకోము కదా, అందరు పెళ్ళిళ్ళు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతారు కదా. ఇక మన పుట్టినిల్లు అయినా కానీ కలుసుకోలేం. మంచి మంచి సాంగ్స్ వేసిర్రు కానీ కాపీరైట్ వస్తుందని తీసేస్తున్నా ఫ్రెండ్స్. అండ్ ఇదైతే నా చిన్నప్పటి ఫ్రెండ్, నాకంటే చిన్నగానే కానీ పెద్దదాని లెక్క ఉంటుంది ఇది. అండ్ ఇక మాట్లాడిస్తుంది. ఇక ఎండాకాలం కదా, బాగా దూపు అవుతుంది, నీళ్ళు అయితే తాగుతుంది. ఇక ఇక్కడనైతే అందరు ఉన్నారు, వస్తారు మా అక్కలకి ఇట్లా అందరు వచ్చేస్తారు. ఇక ఇక్కడనే అన్నమాట ఇక కోలాలు ఆడుతుర్రు. ఇక దేవుడికి అయితే ఇక వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కొబ్బరికాయ కొడుతూ కొట్టేసిన తర్వాత ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ కూర్చుండగా చూస్తారు, ఆల్రెడీ అక్కడ చేసేసిర్రు. అండ్ ఇక నిన్న రెడీ చేసిన వాటికి కూడా ప్రైజులు కూడా ఇస్తారన్నమాట ఈరోజే ఆ ఎడ్ల బండ్లకి.
ఫోటోలు దాంట్లో వేసిన మస్తుంది. సెండ్ చేస్తా.
ఇక అందరూ అయితే ఇక్కడ నిల్చున్నారు.
అరే దెబ్బ తాకుతుంది, వాళ్ళు కొడతారు.
అయితే ఎక్కువ సెల్ఫీలు ఫోటోల కోసమే వస్తాం మనమైతే. ఇక చాలామంది ఇప్పుడు పెట్టింది చూసారా ఫ్రెండ్స్, వాళ్ళందరూ ఫొటోస్ దిగుతూ ఉన్నారు, ఫోటోలు ఇచ్చుకుంటే. ఇక కొంతమంది అయితే ఇక ఆడుతారు కదా, ఆటలు చూస్తారు. ఎందుకంటే ఇక మనం రెడీ అయినామంటే చాలు మనకు ఫోటోలు వీడియోస్ అవే కావాలి కదా ఫ్రెండ్స్. అండ్ ఇక చూడండి ఎడ్ల బండ్లు ఎట్లా తిరుగుతున్నాయో.
ఇక ఈ ఎడ్ల బండులన్నీ పోటీ పెట్టుకుంటాయి ఫ్రెండ్స్. ఏది ఫస్ట్ వస్తే వాటికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు, ఏది మంచిగా రెడీ అయితే అంత మంచి మంచి ప్రైజ్ కూడా ఇస్తారన్నమాట. ఇక ఆగుతున్నాయి, ఒక్కొక్కటి ఆగుకుంటా ఉరుకుతున్నాయి. ఎందుకంటే అక్కడ ముందు బాయ్స్ డ్యాన్స్ వేస్తారు కూడా. అండ్ నేను తర్వాత వెళ్ళి తీసిన, చీకటి అయిపోయింది. ఇక మేమైతే ఇక వెళ్తున్నాము. అండ్ ఇక్కడ డ్యాన్స్లు అవి ఇవన్నీ ఉన్నాయి. అండ్ చూడే చూసేయండి ఒకసారి, చూడండి friends. And please subscribe to my channel please friends. నా ఫుల్ వీడియో చూడండి, వాచ్ అవర్స్ అస్సలు కంప్లీట్ అవుతలేదు. Please friends, please.